హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఇక్కడ వచ్చేసి బయట అంతా కసు ఊడ్చేస్తున్నాను. ఇంకా పిల్లలు అయితే లేవలేదు అసలు, వాళ్ళు లేస్తే పని అవ్వనివ్వరు. ఇద్దరు పాపలు లేచినా కానీ అంత ఏం అనిపించదు, కానీ చిన్నోళ్ళు లేస్తే మటుకు అస్సలు పని కాదు, ఎత్తుకొని ఉండాలంటాడు అనమాట. అందుకని పడుకున్నారు వాళ్ళు. అంత లోపల బయట అంతా కసు ఊడ్చి ముగ్గేసే లోపల లేస్తారు ఏమో మరి చూద్దాము. అంత లోపల పని అంతా అయిపోగొట్టుకోవాలి అని ఫిక్స్ అయ్యాను. సామాన్లు అయితే కడిగే అయిపోయాను. చూడండి, ఇలా అయితే ముగ్గు పెట్టేశాను బయట. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా కసు ఊడ్చాలి, కసు ఊడ్చలేదు ఇంకా. మార్నింగ్ అయితే ఇలా ఉంది బయట వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది టైము. చూడండి, సామాన్లు అయితే అయిపోయాయి, అన్నీ కడిగేసాను అన్నమాట. కసువు అయితే ఊడ్చేయాలి. వాళ్ళైతే నిద్రపోతున్నారు, ఇంకా లేయలేదు. కళ్ళు తిరుగుతాయి పాపానికి, ఓకే ఉండు. చూడండి, ఇలా సర్దేశాను అన్న అనమాట. ఇంకా కసువు ఒకటి కొట్టేస్తే ఒకవేళ వాళ్ళు లేచినా కూడా స్నానాలు ఇవన్నీ టిఫిన్లు అవన్నీ అయిపోతే ఒక పని అయిపోతుంది అనమాట. ఈ పని అయిపోయే లోపల టూ వాళ్ళు అవుతుంది. టూ వాళ్ళు అయిపోయినాక మళ్ళీ అన్నం చేయాలా, అన్నంలోకి చేయాలా, వాళ్ళ నాన్న వస్తారు డ్యూటీ నుంచి, ఇదే సరిపోతుంది అనమాట డైలీ రొటీన్ అంతా. అది అయిపోయిన తర్వాత తినేసారు, మళ్ళీ బాబుకి స్నానం చేయించాలి, పిల్లలకి స్నానం చేయించాలి, వాళ్ళకి జడలు వేయాలి, పిల్లోని చూసుకోవాలి, ఎత్తుకోవాలి, ఇదే సరిపోతుంది రోజు మొత్తం, అసలు టైమే ఉండదు. చూడండి, ఇక్కడైతే టీకి పెట్టేశాను. చిన్న పాప అయితే తాగదు టీ అయితే, నెస్కేఫ్ అలాగైతే కొద్దిగా తాగుతుంది, బూస్ట్ అలాంటివి. టీ పెట్టేసుకున్నాను, ఇదైతే నాకు. టీ తాగిన తర్వాత ఇంకా టిఫిన్ చేసేసి పిల్లలకి పెట్టేయాలి. మా కళ్ళు తిరుగుతాయి, ఆడ పట్టుకోపు పాపని, పోనన్నా. దీపాంశి, అవి పడేసినావా బిస్కెట్లది? కోళ్ళు వస్తున్నాయి, కోళ్ళకి వెళ్ళని చెప్పింటి కదమ్మా, పడేస్తివా? లేదా? పడేస్తివా?
తినేసినాం మేము.
తినేసినావా నువ్వు?
నేను తినేసా.
అన్నీ తినేసినావా?
పాప రెండు బిస్కెట్ నాకు వెళ్ళొచ్చింది. మా బొమ్మ
నాకు అందదు మాది నాన్న వచ్చినాక.
అద్దంలే అద్దంలే. నాకు నాకు బొమ్మ.
ఏమి కొట్లాడుకుంటున్నారు?
వేసుకో, నువ్వే తీసుకో. బాబు తీసుకో, నువ్వు తీసుకో. బాబు తీసుకో.
ఏ నీకు వద్దా అది? వద్దంటలే అమ్మకి.
నాకు పెద్ద బొమ్మ,
నీకే పెద్ద నీకే.
పెద్ద బొమ్మ నా.
మళ్ళీ నాన్న వచ్చినాక ఇప్పించుకో.
నాకు పెద్ద బొమ్మ,
నువ్వు కానీ నాన్న వచ్చినాక ఇప్పించుకో.
నాది పెద్ద బొమ్మ, ఇది చిన్న బొమ్మ.
అదే ఒకటి కట్టేసిన నాన్న రాదు.
దాదా బ్యాగ్ దాడా ఆడ బ్యాగ్ దాడా అవకాల బాల్ పెద్ద బాల్ రాడా బ్యాట్.
బేటా ఇస్తానులే.
నాకు ఇదే ఇదే రాదు కాదమ్మా. నాకు ఆడ ఆడ తరగ చూపితా.
నేను రాలా ఇప్పుడు?
దామ్ దామ్ దామా
పోమ్మా, నా కాళ్ళు నత్తున్నాయి తీయగా.
దామ్ మా సిగ్గును దామా.
నువ్వు నాకు అందవు పోవి నాన్న వచ్చినాక.
మా మే దా మన్న దా దామా.
నేను రా అడుగుతాడు పాపలు తెస్తాడు,
దా
పాపలు వేస్తాడు. నేను నేను రాను, మళ్ళీ వస్తా పో. రావాలంటే ఆయమ్మకి ఇప్పుడు పైన ఉన్నాయి బీరువా మీద, నాకు ఎట్లా అందుతాయి? నా రాను. నువ్వు పోయేసిక, నువ్వు పోయి రాపో, నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా. ఆడ బట్టలు వేసినాను, నీళ్ళు కారిపోయినాయని బట్టలు వేసినాను కుర్చీలో, నీళ్ళు కారిపోతాయని బట్టలు వేసిన. ఆడ బయట బట్టలు చూసి రాపో.
యా ఏమా నేను రాను ఇష్క. ఎందుకు ఇష్క అట్లా చేస్తావు? నాకు తల నొప్పిస్తుంది. పాపని రోజుసేపన్నా పండుకొని, నువ్వు వచ్చే అరుపుకే లేస్తాడు, ఊరికే పని కానీడు ఏం కానీడు. నువ్వు పండుకోప లేదంటే నువ్వు పండుకో, పాపని పండుకోనీరు. స్కూల్ వండి ఇంకా నువ్వు అక్క
బొమ్మ నాటి
పట్టు.
బుడ్డ.
నాకు తెలు
ముసోళ్ళ ఉంటారు కదా బుడ్డలు.
స్కూల్ పోయి తెచ్చుకో. అక్క చూడు స్కూల్లో కొనుక్కొచ్చుకుంటుందంట, నువ్వు పోతావా? పాప ఒకటేనా? నువ్వు స్కూల్ పోవా? బ్యాడ్ గర్లా నువ్వు? మళ్ళీ గుడ్ గర్ల్ అయితే రోజు స్కూల్ పోవాలా.
బుద్ధి పోతాను నేను.
పొద్దున
నేను బుద్ధి
ఎందుకే షికాలు అబ్బరంతా అట్లా లాగేస్తున్నావు, పోతుంది అది.
కొట్టరబ్బా.
లేపే కదా పాపని. యష్క ఇట్రా, అట్లా రాదులేది. If you like this video, please like, share and subscribe my channel. Bye.